నంద్యాల పట్టణ కేంద్రంలోని టెక్కే నుండి గాంధీ చౌక్ వరకు రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన ర్యాలీ నిర్వహించిన ట్రాఫిక్ పోలీసులు మరియు విద్యార్థులు. నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ గుప్తా గారు. నేడు నంద్యాల ట్రాఫిక్ పోలీసులు మరియు ప్రభాత్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ, పార్నపల్లి సంయుక్తంగా రోడ్ సేఫ్టీ ట్రాఫిక్ నియమ నిబంధనలపై ప్లకార్డులు చేత పట్టుకొని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ నంద్యాల పట్టణ కేంద్రంలోని టెక్కే నుండి గాంధీ చౌక్ వరకు సుమారు 120 మంది విద్యార్థులతో మరియు ట్రాఫిక్ అధికారులు మరియు సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. మోటార్ వెహికల్స్ చట్టం ఉల్లంఘనల ప్రభావం మరియు పెరిగిన చలాన్ల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. విద్యార్థులు ప్లకార్డులు పట్టుకుని హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ఉపయోగించడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వంటి ఇతర అంశాలతో నినాదాలు చేశారు. ర్యాలీ సందర్భంగా మద్యం తాగి వాహనం నడపడం, అతివేగం, డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఉపయోగించడం వంటి ఉల్లంఘనలకు పెరిగిన జరిమానాల గురించి సమాచారం ఉన్న పత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ఎంత ముఖ్యమో ప్రజలకు తెలియజేయడమే లక్ష్యంగా ముందుకు సాగింది. స్థానిక ప్రజలు పోలీస్ సిబ్బందిని మరియు విద్యార్థుల శ్రమను ప్రశంసిస్తూ తమ మద్దతు తెలిపారు.
నంద్యాల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, నంద్యాలలో ట్రాఫిక్ పోలీసులు నిరంతరము ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమాలని చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈసారి ప్రభాత్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళ తరపు నుంచి కూడా మనము ఈ రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమం ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రజలు బండి నడిపేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా నిర్లక్ష్యంగా బండి నడపకూడదు. తర్వాత ఆపోజిట్ డ్రైవింగ్ అంటే ట్రాఫిక్ ఫ్లోకి ఆపోజిట్ వెహికల్ డ్రైవింగ్ చేయడం అనేది జరగకూడదు. అటువంటి జరగడం వల్ల మీరు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మద్యం సేవించి ఎక్కువగా వాహనాలు నడుపుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి లాస్ట్ ఫిబ్రవరి నెలలో మద్యం సేవించి నలుగురు ప్రాణాలు కోల్పోయినారు. నిలబడిన లారీలకు గుద్ది నలుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక ప్రాణం విలువ అనేది పోతే ఆ కుటుంబంలో ఎంతమంది బాధపడతారో, ఆ కుటుంబం వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. దాంట్లో ఆ సందర్భంలో ఆ కుటుంబము ఎంత బాధపడుతుంది, ఎంత క్షీణించిపోతుంది అనేది మీరు తెలుసుకోవాలి. అటువంటి సందర్భాలు మీకు కూడా జరిగితే అది చాలా బాధాకరము. అటువంటి సందర్భం రాకుండా మీరు మీ పిల్లలకు బండ్లు ఇవ్వద్దండి, మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దండి అని చెప్తానే ఉన్నాము. కానీ ప్రతి ఒక్కరూ మైనర్ డ్రైవింగ్ చేస్తూనే ఉన్నారు. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, హెల్మెట్ పెట్టుకోవటం లేదు, మద్యం సేవించి వాహనం నడుపుతూ ఉన్నారు, త్రిబుల్ రైడింగ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మనకు చూడ్డానికి చిన్న చిన్న నిర్లక్ష్యంతో చేసే పనులే ఉంటాయి. కానీ వాటి ఖరీదు మన ప్రాణం అనేది తెలుసుకోవాలి. మనం నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే ప్రమాదం మనకు జరగచ్చు, ఆపోజిట్ బండి నడిపే అతని వ్యక్తికి కూడా జరగచ్చు. కుటుంబంలో ఎవరైనా చనిపోతే, దెబ్బలు తగిలితే ఎవరి కుటుంబం అయినా కష్టాల్లో ఉంటుంది, వాళ్లకు జీవనాధారం అనేది ఉండదు. కాబట్టి దయచేసి వాహనం నడిపేటప్పుడు ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ప్రమాదాలు లోను కాకుండా వాహనం నడిపి బయటికి వచ్చిన తర్వాత క్షేమంగా ఇంటికి పోవాలని మేము కోరుకుంటూ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రజలు కూడా మా యొక్క కష్టాన్ని గుర్తించి వాళ్ళు కూడా కనీసము కొద్దిగన్నా మార్పు వస్తే మేము కూడా సంతోషపడతాము. ఎందుకంటే ప్రమాదాలు నివారించడంలో మా పాత్ర కూడా అనేది మెయిన్ పోషిస్తాం కాబట్టి ప్రమాదాలు తగ్గితే మనకు కూడా ఎంతో మనం చేసిన కార్యక్రమానికి ప్రజలు కూడా విలువిచ్చినట్టు భావించి సంతోషపడతాం. కాబట్టి ప్రజలందరూ మా యొక్క సూచనలు తప్పక పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మన కోసం, మన మంచి కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలకు ఎప్పటి నుంచో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రభాత్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మళ్ళీ ఒక మంచి కార్యక్రమంతో మన ప్రాణాలను రక్షించడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మా యొక్క వంతు సహకారాన్ని అందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం, మనమందరము మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ఉన్న కార్యక్రమంలో మంచి కార్యక్రమంగా మొదట భావించి మన ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని మీ అందరి కోసం, మనందరి కోసం ప్రభాత్ విద్యా సంస్థలు అందిస్తున్నాయని తెలియజేసుకుంటూ, మీ అందరి కోసం ఎలాంటి కార్యక్రమాలు ఎప్పుడు నిర్వహించడానికైనా ముందుకు వస్తుందని తెలియజేసుకుంటూ నంద్యాల ప్రజలందరికీ నమస్కారం.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.